విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. సఖులు, బ్రహ్మదేవుడు చైత్రశుద్ధ పాడ్యమి రోజునే సృష్టిని నిర్మించటం ప్రారంభించాడట. మత్స్యావతారం ధరించిన విష్ణువు సోమకుని సంహరించి వేదాలను బ్రహ్మకి అప్పగించాడట. ఈ సందర్భంగా ఉగాది ఆచరణలోకి వచ్చిందట. యుగాదికి అదే ఆది కాబట్టి యుగాది క్రమంగా వాడుకలో ఉగాది అయింది. ఈరోజే బ్రహ్మ కాలగణాన్ని, గ్రహ, నక్షత్ర, ఋతు, మాస, వర్ష, వర్షాదికులని సృష్టించి ఆచరణలోకి తెచ్చాడంటారు. అలా వసంత ఋతువు కూడా ఇప్పుడే ప్రారంభమవుతుంది. సృష్టి ప్రారంభమైన ఈ రోజును ప్రజలందరూ కొత్త సంవత్సరపు ప్రారంభ దినంగా ఎంతో ఆనందంగా జరుపుకుంటారు. ముందైతే కార్యక్రమం చూద్దాం, ఆ తర్వాత మరికొన్ని సంగతులు.
సఖులు, ముందుగా మీ అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఈ స్వరం దేవుడిచ్చిన వరం, ఈ గాత్రం సాధనిచ్చిన ఫలం. అద్భుతమైన గాత్రంతో వీణులు విందుగా అన్నమయ్య కీర్తనలు అలవోకగా ఆలపించే పద్మశ్రీ డాక్టర్ శోభారాజు గారి గురించి ఎంత చెప్పినా తక్కువే. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి ఆస్థాన గాయనిగా స్వరసుర జరిని కురిపించిన శోభారాజు గారితో ఉగాది ఊసులు. నమస్తే మేడం.
నమస్కారం అండి.
ముందుగా మీకు ఉగాది పండుగ శుభాకాంక్షలు.
మీకు కూడాను ఉగాది శుభాకాంక్షలు. అలాగే అఖిలాంధ్ర ప్రేక్షక మహాశయులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు.
మేడం, మరి ఇంత శుభ రోజున, శుభదినమున మా కోసం, మా ప్రేక్షకుల కోసం చక్కటి కీర్తన వినిపిస్తారా?
నమో నమో గణనాథ నమో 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 గణనాథ నమో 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 వరదాత నమో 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 గణనాథ నమో. తొలి వందనము చేసేద దినము ఒసగుము శుభము ఇహము పరము. తొలి వందనము చేసేద దినము ఒసగుము శుభము ఇహము పరము. పరమ పావనము గణేశ నామము తలచిన జయము ఇది పరమ పావనము గణేశ నామము, తలచిన జయము ఇది నిజము. నమో నమో గణనాథ, నమో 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 వరదాత, నమో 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 గణనాథ నమో.
మేడం, ఈ ఉగాది పండుగ విశిష్టతను మాకు వివరిస్తారా?
ఉగాది అంటే మనం ఇప్పుడు ఇంగ్లీష్ చదువులు చదువుకోబట్టి జనవరి టు డిసెంబర్ మనకు ఒక సంవత్సరం, 1 జనవరి వస్తే మనం న్యూ ఇయర్ అంటాం. ఇది తెలుగు వాళ్ళ పండగ అన్నమాట. అంటే తెలుగు వాళ్ళకి న్యూ ఇయర్ ఎప్పుడు మొదలవుతుందనంటే చైత్రమాసం ప్రారంభం అవడంతో. మరి ఈ ఒకే భారతదేశంలో వివిధ నూతన సంవత్సరాలు ఉన్నాయి. ఒక కేరళ నూతన సంవత్సరం అని, తమిళ నూతన సంవత్సరం. ఇది భూభాగం మారడంతో ఆ భూభాగం ఆయా గ్రహాల స్థితికి ఎలా